స్థానిక సంస్థల ఎన్నికల వేళ బీఆర్ఎస్ మళ్లీ తెలంగాణ సెంటిమెంట్ ను ఎత్తుకుంటూ దీక్షా దివాస్తో కేడర్ ను చైతన్యం చేసే ప్రయత్నంలో ఉంది. పార్టీ ఆవిర్భావం తర్వాత కొద్ది నెలలకే వచ్చిన స్థానిక ఎన్నికలతో సత్తా చాటుకుని రాజకీయంగా గట్టి పునాది వేసుకున్న బీఆర్ఎస్ పార్టీకి ఈసారి స్థానిక ఎన్నికలు సవాల్గా మారే పరిస్థితి కనిపిస్తోంది. పదేళ్ల అధికారం చేజారింది. ప్రతిపక్షంలోకి వచ్చిన వెంటనే ఓటమి నుంచి కాస్త తేరుకొని మళ్లీ రేస్ మొదలుపెట్టింది కారు పార్టీ. ఇప్పటి నుంచే సీరియస్ గా పనిచేసుకుంటూ వెళ్తున్నారు గులాబీ నేతలు. అయితే రాష్ట్ర స్థాయిలో దూకుడు బాగానే ఉన్నా రూరల్ పాలిటిక్స్ ను మాత్రం పట్టించుకోవడం లేదన్న చర్చ జరుగుతోంది. గ్రామాల్లో పార్టీ క్యాడర్ లీడర్లకు భరోసా కల్పించేలా ఏ ఒక్క కార్యక్రమాన్ని గట్టిగా చేపట్టలేకపోయారనే విమర్శలు వస్తున్నాయి. దీంతో పాటు జంపింగ్ ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఎవరికి బాధ్యతలు అప్పగించకపోవడంతో ఈ ఎఫెక్ట్ కూడా సర్పంచ్ ఎన్నికలపై పడుతుందని క్యాడర్ ఆందోళన వ్యక్తం చేస్తోంది. ఇక ఎమ్మెల్యేలు లేని చోట కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ జంపింగ్ ఎమ్మెల్యేలు ఉన్న చోట కారు క్యాడర్ కు దిశానిర్దేశం చేసే దిక్కే కరువైందని టాక్ నడుస్తోంది. చూడాలి మరి ఏం జరుగుతుందనేది.